ఎంతసేపు అయింది వదిలి? ఇటు నుంచి వచ్చి ఇటు తీయాలయ్యా మీరు, అది పడాలి.
వస్తున్నా.
రెడ్డి గారు కొంచెం జరగండి వెనక.
రాలేదా మన ముఖ్యమంత్రి వచ్చిన రోజు?
ఈ గారు కొంచెం జరగండి.
సీఎం వచ్చి ఇక్కడ చూసిన తర్వాతనే అటు వచ్చాం. రెడ్డి గారు ఏటపోతు లేదు, నువ్వు అడ్డం వస్తున్నావు.
ఏ రెడ్డి అన్న ఎందుకు అడ్డం వస్తున్నారు?
ఆయన ఇప్పుడు పదేళ్ల బట్టి అడుగుతుండు నన్ను భోజనం.
ఎప్పుడు కానీ భోజనం పెట్ట కట్టేసింది అంటాడు మేకపోతాను.
అదే మేక పైన అది బొగ్గుతోటి, ఇక్కడ నీళ్లతోటే వస్తుంది కరెంట్.
పైన పైన అది పైన
గోదావరి వచ్చినప్పుడు ఆ పవర్ హౌస్లో నుంచి మంచి పవర్ అవుతుంది.
వాయిస్ జాగ్రత్త.
ఆ పవర్ ఈ లిఫ్ట్కి సరిపోతుంది. మూడు వందల మెగావాట్లు వస్తుంది. ఎస్ఐ గారు
పాయింట్
నా అడ్డు రాకుండా.
కార్తీ కూడా వదలాలి, ఆగ ఆగాలి. రెండు మోటార్లు వదిలారా ఒకటి?
లేదు.
అప్రమత్తంగా ఉండాలి. రేపటితోటి ఎన్నికల కోడ్ కూడా అయిపోతుంది కాబట్టి పనులు ముమ్మరంగా పూర్తి చేసి మారేళ్లపాడు ఎత్తిపోతల పథకంతో పాటు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ కూడా వెంటనే పనులు టెండర్లు ఫైనల్ చేసి అశ్వారావుపేట, వైరా నియోజకవర్గాలకి సత్తుపల్లి ట్రంకులు కూడా ఈ సంవత్సరం పూర్తి చేసుకుంటే స్వాతంత్ర దినోత్సవానికల్లా సత్తుపల్లి, వేంసూరు మండలాలకి మనం సాగునీరు అందించే అవకాశం ఉంది. డైరెక్ట్గా అక్కడ లక్షా ముప్పై వేల ఎకరాలకి గోదావరి జలాలు అందుతాయి. దాని తర్వాత నాలుగో పంప్ హౌస్ ఆదినారాయణ గారి గ్రామం గండూనిపల్లిలో ఉంది. అది కూడా పూర్తి చేస్తే దమ్మపేట, అశ్వారావుపేట మండలాల్లో ఉన్నటువంటి గిరిజన రైతులకి, అదేవిధంగా ఆ రెండు మండలాల్లో సుమారు లక్ష ఎకరాలకు ఆయకట్టుకి నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ నాలుగు సంవత్సరాల కాలంలో సీతారామ ప్రాజెక్టుని పూర్తి చేసేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం భుజానేసుకుంది. గత ఆరేడు సంవత్సరాలుగా నత్తనడక నడిచినటువంటి ఈ ప్రాజెక్టు కార్యక్రమాలు ఇప్పుడే ఊపందుకుంటున్నాయి. కాబట్టి అధికారులు, ప్రజాప్రతినిధులు ఆయా నియోజకవర్గాల్లో భూసేకరణకు సహకరించాలి. తద్వారా డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ అన్నింటినీ తవ్వుకొని ఈ ఉభయ జిల్లాలు కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం జిల్లాలను సస్యశ్యామలం చేసేటటువంటి సీతారామ ప్రాజెక్టుని పూర్తి చేయాలని చెప్పి, దీనికి కావలసినటువంటి అన్ని పర్మిషన్లు ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి గారి కోరిక మేరకి ఈరోజు గోదావరి నీళ్ళని వదిలాం. ఇవి రేపు సాయంత్రానికల్లా సాగర్ కెనాల్లోకి చేరతాయని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. అందరికీ నమస్కారం. పంపిణీని కూడా అతి త్వరలో పూర్తి చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద.
ముఖ్యంగా హోంశాఖ మీద ఆధారపడి ఉంది. మేము ఈ సంవత్సరం మూడు మాసాల్లో ముప్పై ఆరు సార్లు కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించిన నీటి పంపిణీలో కానీ నిధుల్లో కానీ ఏ మాత్రం కూడా చొరవ చూపినటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు సీతారామ సాగర్ నీటి విడుదల సందర్భంగా ఈనాడు మా మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, జలశక్తి మంత్రి గారికి ఈ విషయాల మీద డిమాండ్ చేయడానికి ఢిల్లీ వెళ్తున్నారు. వెంటనే తెలంగాణ సమస్యల యొక్క పరిష్కారంలో శ్రద్ధ చూపాలని మొన్ననే ప్రధానమంత్రి కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని పెండింగ్ సమస్యల్ని కేంద్ర ప్రభుత్వం దృష్టిలో, ప్రధానమంత్రి దృష్టిలో పెట్టాం. కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజాప్రతినిధులు ఏ పార్టీ వారైనా సరే అందరం కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర నీటిపారుదల ప్రాజెక్టు కోసం, అదేవిధంగా పెండింగ్లో ఉన్న జాతీయ రహదారుల నిర్మాణం కోసం, రైల్వే లైన్ల నిర్మాణం కోసం, కొత్తగూడెం విమానాశ్రయం కోసం పట్టుబట్టి అందరం ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అందరూ కలిసి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క నిర్మాణాల యొక్క త్వరితగతిన పూర్తి కావటం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి గౌరవ పార్లమెంటు సభ్యులకి, కేంద్ర మంత్రులు కూడా విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని అపరిష్కృత సమస్యల్ని పరిష్కారం చేయమని చెప్పి ప్రధానమంత్రి గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈరోజు సీతారామ ప్రాజెక్టు కింద ఆరు వేల ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలకు సుమారు నీటిపారుదల వచ్చే అవకాశం ఉంది. డైరెక్ట్గా మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై మూడు ఎకరాలు, ఇండైరెక్ట్గా స్టెబిలైజేషన్ కోసం మూడు లక్షల నలభై ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలకి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా పినపాక నియోజకవర్గానికి సంబంధించి మారేళ్లపాడు ప్రాజెక్టు నూట ఐదు కోట్లతో ప్రారంభించాం. కార్యక్రమం ముమ్మరంగా జరుగుతుంది. మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఇదే స్థానం నుంచి అనౌన్స్ చేశాం. అశ్వాపురం, బూర్గంపాడు, మణుగూరు మండలాలకు ఉపయోగపడుతుంది. ఇది రేపు రాబోయే జూన్ జూలై కల్లా పూర్తి చేయాలని చెప్పి టార్గెట్ పెట్టాం. తుమ్మల చెరువుకి ఎత్తిపోతల.